To my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అద్భుతమైన రెసిపీ అండి. కజ్జికాయలు, కజ్జెలు నేను చేసినట్టు చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా తొందరగా అయిపోతుంది ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కజ్జెలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. మరి కజ్జికాయలు అంటారు, కజ్జెలు అంటారు. మరి మన తెలంగాణ పద్ధతిలో ఏ పద్ధతిలో అయినా పర్లేదు, కజ్జెలు. దానికి కావాల్సింది ఈ పెద్ద కప్పుడు గోధుమ పిండి తీసుకున్నానండి. అయితే గోధుమ పిండి తీసుకున్నాను, అదే కప్పుతో సగం కప్పు వరకు మైదా పిండి అండి గోధుమ పిండిలో వేసేసుకున్నాను. కోసం చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. నెయ్యి వేస్తే అంటే స్మెల్ మంచిగా వస్తుంది, చక్కగా గుల్లగా వస్తాయి కజ్జెలు. నెయ్యి కూడా వేసానండి రెండు స్పూన్లు. ఇవన్నీ వేసుకుని ఇట్లా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. బెల్లంతో ఈ కజ్జెలండి చాలా చాలా బాగుంటాయి. గోధుమ పిండి మైదా పిండి వేసాం కదా, నెయ్యి వేసాను. ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుకుందామండి. పూరి పిండి ఎట్లయితే కలుపుకుంటామో అట్లా కలుపుకుందామండి. ఎక్కువ వాటర్ అయితే వేయద్దు, ఒకసారి మనకి ఎంత అయితే పడుతుందో పూరి పిండి కలిపినట్టే మనం ఈ పిండి మొత్తం కలిపేసుకుందామండి. ఇంకొంచెం వాటర్ పడతాయి. చూడండి, మొత్తం కలిపేసుకుందాం. ఇంకా వాటర్ ఏం పట్టవండి, ఇట్లనే మొత్తం ముద్దలా కలిపేసుకుందాము. మొత్తం ఇట్లా పూరి పిండి ఎట్లయితే కలిపేసామో ఇట్లనే ఇట్లా మొత్తం ముద్ద చేసేసుకుందామండి.
చూడండి, ఇట్లా ఇట్లా ముద్ద చేసేసుకుని ఉండ చేసుకుని దీన్ని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకుందామండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కొబ్బరి బెల్లం నువ్వులతో చాలా చాలా బాగుంటుందండి కజ్జలు. ఈ పండగ పండగలకి ఇట్లా చేసుకోండి. నేను ఎట్లా చేయాలో చూద్దామండి. ఇది మూత పెట్టేసి ఇది పక్కకు పెడదాం. తర్వాత వీడియోలోకి వెళ్దామండి ఏం చేయాలో. ఒక మూత అయితే పెట్టేసి పక్క పెట్టు. పూర్ణానికి ఏమేమి కావాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఒక చిన్న కప్పుడు పల్లీలు తీసుకున్నామండి. వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి. స్టవ్ మీద వేరుశనగలు, నువ్వులు, కొబ్బరి పొడి వేసి బెల్లం వేసి కజ్జలు చేస్తే అసలు ఒక్కసారి తింటే విడిచిపెట్టండి. ఈజీగా ఒక్కళ్ళే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ సంక్రాంతి పండగకి, ఏ పండగలకైనా. ఈ పల్లీలు వేపుకుందాం. పల్లీలు వేగిపోయినాయి, చక్కగా వేగిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇవి స్టవ్ మీద తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. పెట్టుకుని అదే కళాయి నువ్వులు వేసుకుంటున్నానండి. ఒక చిన్న కప్పుడు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు కూడా వేపుకుందామండి. చిటపట అనే వరకు ఈ నువ్వులు కూడా వేపుకోవాలండి. చూడండి, నువ్వులు చిటపటమంటున్నాయి. ఇట్లా చిటపటమని వేగాలండి. వేగిపోయి ఇంకా మాడితే చేదు వస్తుంది కనుక స్టవ్ తీసేసి పక్క పెట్టుకున్నామండి. నువ్వులు కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టానండి. పెట్టి హాఫ్ కప్పు కొబ్బరి పొడి. ఇవన్నీ ఇట్లా వేపుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. కజ్జలు తింటుంటే చాలా కమ్మగా ఉంటాయి. కొబ్బరి పొడి హాఫ్ కప్ హాఫ్ కప్ వేసానండి. మనం పిండి దేంతో అయితే తీసుకున్నాను, గోధుమ పిండి, మైదా పిండి, దాంతోనే ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసానండి. ఇది కూడా ఇట్లా వేపుకున్నాం. చూడండి, కొబ్బరి పొడి కూడా వేగిపోయింది. ఇది కూడా తీసి పక్కకు పెట్టేసుకుందామండి. చూడండి, ఇట్లా కమ్మటి వాసన రావాలండి. బ్రౌన్ కలర్లో కూడా వచ్చింది. ఇట్లా వేపుకుంటే చాలా చాలా కొబ్బరి, పల్లీలు, నువ్వులు, బెల్లం ఇవి వేసి కాంబినేషన్లో కజ్జలు చేస్తే సూపర్ ఉంటుందండి టేస్ట్. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి ఎంత ఇష్టంగా తింటారో. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తానండి. పల్లీలు పొట్టు తీసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నువ్వులు కూడా మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నానండి.
అలాగే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఇలా స పక్కా కొలతలతో అన్నీ వేసుకుంటే చాలా సూపర్గా వస్తాయండి కజ్జలు. అలాగే ఒక ఆరు యాలక్కాయలు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిసి మిక్సీ పట్టేసుకుందాము. కొబ్బరి పొడి అయితే నేను వేస్తలేదు, కొబ్బరి వేపి పెట్టుకున్నాను కదా, కొబ్బరి పొడి వేయ అవసరం లేదండి. మిక్సీ జార్లో మూత పెట్టేసుకుని మిక్సీ పట్టి చూపిస్తానండి. అండి మిక్సీ జారు మూత తీసి ఎట్లా మిక్సీ పట్టాను చూడండి. నువ్వులు, బెల్లం, యాలకులు, వేరుశనగ గుండ్లు ఇవన్నీ వేపుకుని ఇట్లా పొడి చేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాము. ఒక ప్లేట్లోకి మంచిగా ఈ పొడి మొత్తం వేసేసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి కొబ్బరి పొడి కూడా వేపి పెట్టుకున్నానండి. కొబ్బరి పొడి ఇది కూడా వేసేసుకుని కలుపుకుని కొబ్బరి పొడి కూడా వేసేసాను కదండి వేపింది. మిక్సీ పట్టిన ఈ పొడులు బెల్లంతో సహా అన్ని పొడులు పట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇట్లా చేసుకున్నాం, కలిపేసుకున్నాం, మిక్స్ చేసుకున్నామండి. మిక్స్ చేసుకుని కొబ్బరి పొడి ఎందుకు పట్టలేదంటే మిక్సీ వేపుకున్నాం కదా, పంటకి తగులుతూ ఉంటే కొబ్బరి పొడి చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇట్లా కొబ్బరి, బెల్లం, నువ్వులు, పల్లీలతో కలిపి ఇట్లా కజ్జలు చేసామనుకోండి, అసలు మళ్ళీ మళ్ళీ ఇట్లానే కావాలంటారండి. ప్రతి పండగకి ఇట్లానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇట్లా మొత్తం కలిపేసుకుని ఇది మళ్ళీ పలచగా కాకుండా ఇట్లా దగ్గరకనే వేసుకుని మనం ఇప్పుడు పూరీలు చేసుకోవాలి కదా కజ్జల్లోకి. ఇట్లా అంతా మొత్తం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఉంచుకుందామండి. కజ్జలు చేసేటప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాము. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మనకి వాళ్ళతో వెయ్యి సబ్స్క్రైబర్స్ వచ్చారండి. వెయ్యి సబ్స్క్రైబర్స్ రెండున్నర సంవత్సరాలు అయింది నేను ఛానల్ పెట్టి, Ammamma Chethi Vanta నా ఛానల్ పెట్టి ఇవాళకి వెయ్యి సబ్స్క్రైబ్. ఇంకా ఎంత ఒరిజినల్గా నేచురల్గా చేస్తున్నానండి నేను వీడియోస్, దీనిలో ఏం మోసం లేదు. కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ కొడతలేరండి. నా కష్టాన్ని గుర్తించి ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయాలండి. మీ ఫ్రెండ్స్కి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ఇది దీని మీద మూత పెట్టేసుకుంటానండి, పక్కకు పెట్టుకుంటానండి. పిండి నానబెట్టి ఉంచుకున్నాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా తడిపి ఉంచుకున్నానండి. ఈ గోధుమ పిండి, మైదా పిండి ఇవన్నీ కలిపాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూద్దాం. చూడండి, చక్కగా ఇట్లా మెత్తగా ఇట్లా మెత్తగా అయిపోయింది పిండి. ఇప్పుడు దీన్ని ఒక పీట తీసుకున్నానండి. పీట తీసుకుని చపాతీ పీట పూరి చేసుకుందాం. మళ్ళీ కొంచెం పిడి పొడిపిండి వేసుకున్నానండి. పొడిపిండి వేసుకుని ఇంకొక చిన్న ఉండ చుట్టుకుందామండి. ఇట్లా మొత్తం కజ్జీలన్నీ ఇట్లనే చేసుకోవాలండి. నోట్లో వేసుకుంటే చక్కగా మెత్తగా కరిగిపోతాయండి. నేను చేసే ఈ కజ్జలు ఈజీగా ఈ పండగకి, ఏ పండగకైనా కూడా ఇట్లా చేసుకోవచ్చండి. సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి ఇట్లా చేసుకోండి. చూడండి, చిన్న చిన్నగా ఈ పూరీలు ఇట్లా చేసుకుని ఇదిగోనండి కజ్జలు చేసేది. నేను ప్లాస్టిక్ తీసుకున్నా, చెక్కది ఉంటే చెక్క తీసుకోవచ్చు. దీనిలో నేను అసలు పొడి పిండికి ఏం అంటించలేదు, అయినా సరే కజ్జలు విడిపోకుండా వస్తున్నాయండి. దీని మీద పూరి ఇట్లా వేసుకుని మనం రెడీ చేసుకున్న పూర్ణం దీనిలో వేసేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ బెల్లం కొబ్బరి నువ్వుల కజ్జీలు ఇట్లా చేసుకోండి. ఇట్లా గట్టిగా ఒత్తేసుకోండి. చెక్కది ఉన్నది కానీ చెక్కది యూజ్ చేస్తలేదు. దీనికైతే తోకలు రావు, ఏమి రావండి, తోకలు రావు రావు. మామూలుగా ఇట్లా ఎగస్ట్రా పిండి ఇట్లా తీసేసుకోవడమే అంతే. ఇట్లా గట్టిగా ఒత్తేసుకోవచ్చు, చక్కగా వచ్చేస్తుంది కజ్జికాయ అనేది. చూడండి, చూసారా ఎంత బాగా వస్తుందో కజ్జ. చూడండి, చూడడానికి అందంగా ఉండటానికి ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇంకొకటి ఇట్లా ప్లేట్లో చేసేసుకుని పెట్టేసుకుంటానండి. అన్నీ కూడా ఇట్లా చేసేసుకుందాం. ఇంకోటి మీకు విపులంగా చూపిస్తాకి ఇంకోటి చేసి చూపిస్తానండి. ఇంకొక కొంచెం పిండి తీసుకుని అన్నీ కూడా ఇట్లానే చేసేసుకుంటాను. ఒక మూడు మీకు చూ చూస్తారని బాగా మీకు విపులంగా తెలియాలని ఇంకోటి చేసి చూపిస్తానండి. చూడండి, ఇట్లా దీని మీద కూడా పొడి పిండి చల్లుకుని ఇది కూడా ఇప్పుడు మూడోదండి పూరి, మూడో కజ్జ చేసి చూపెడుతున్నాను మీకు.
ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ అండి, చాలా తేలిగ్గా అయిపోతాయి కజ్జలు. చూడండి, పూరి రెడీ అయిపోయింది. అప్పుడు ఇదే మనం కజ్జలు చేసేదాన్ని తీసుకుని దీనిలో వేసేసుకుని పూరి ఇప్పుడు కూడా ఒక రెండు స్పూన్ల పూర్ణం దీనిలో పెట్టేసుకుంటున్నానండి, సరిపోతుందండి. చిన్నది కదా కజ్జలు చేసేది, దీనిలో ఇప్పుడు ఇట్లా ఒత్తేసి అంతే. కజ్జలన్నీ ఎంతో ఈజీగా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇట్లా ఎగస్ట్రా పిండి తీసేసుకోవడమేనండి. చూడండి, తోకలు అనేవి లేవు, తోకలు అనేవి లేవు. చక్కగా చాలా చాలా బాగా వస్తాయండి దీంతో అయితే కజ్జలు. చూడండి చూడండి ఇంత విడిపోకుండా కజ్జ అనేది మనం ఆయిల్లో వేసినా కూడా ఇది విడిపోదండి, ఇట్లానే ఉంటుంది. అంతే, కజ్జలన్నీ ఇట్లానే చేసుకోవాలండి. కజ్జలన్నీ చేసేసుకున్నాను ఈ విధంగా. అసలు ఇవి విడిపోవండి. ఇవన్నీ ఒకసారి చేసేసుకుని కాల్ చేసుకున్నాము. ఇవన్నీ ఇట్లా చేసేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. సింపుల్గా డిజైన్ డిజైన్గా కూడా ఉంటాయి. పిల్లలేంటి, పెద్దోళ్ళు ఏంటి, పళ్ళు లేని ముసలివారు కూడా తినొచ్చండి. నోట్లో వేసుకుంటే వెనలా కరిగిపోతాయి. ఇవి ఇవి కాల్చి చూపిస్తానండి. ఆయిల్ వేసుకుని వేపుకుందాం. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా వేడైతేనే ఈ కజ్జలు మంచిగా కాలవడం చాలా ఈజీ అండి. చేయడము ఈజీ, ఇంకా కాలడం ఇంకా ఈజీ, తొందరగా అయిపోతాయి. పిండేసాను. పిండేస్తే చూడండి పైకి తేలుతుంది, అంటే ఆయిల్ కాగిపోయిందనమాట. అట్లా నురుగులు వస్తే కాలిపోయిన కాగిపోయినట్టేనండి ఆయిల్. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. అంటే కొంచెం చీకటిగా ఉందండి లోపల, అందుకని కాస్త క్లియర్గా కనపడతలేదు. ఒక నాలుగు వేసాను చూడండి.
వెంట వెంటనే మనం ఉల్టా చేసేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళా మాడిపోతాయి, తొందరగా కాలిపోతాయి కజ్జలు. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఈ కజ్జలు ఇట్లా చేసేసుకోవాలండి. ఈజీగా తినేయచ్చు. చూడండి, చూసారా, ఈ విధంగా కాలిపోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇట్లా ఒక్కొక్కటి తీసేసి వేసేసుకున్నామండి. మొత్తం కజ్జలు అన్నీ ఇట్లనే కాదు, రెండు వాయిలు వేసి వేసుకున్నామండి. ఆయిల్ బాగా కాగింది కనుక ఎక్కువ మనకి వేసిన వెంటనే పైకి తేలిపోతున్నాయండి కజ్జలు. చూడండి, ఒక్క నిమిషం ఆగి తిరగేసుకుందాం. ఎక్కువసేపు వద్దు, మళ్ళీ మాడిపోతాయి. చూడండి, ఎక్కువసేపు ఉంచినా కూడా మాడిపోతాయి, ఎందుకంటే ఆయిల్ మంచిగా కాగింది కనుక మాడిపోతాయి. ఇట్లా వెంటనే తిరగేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటాయండి, చూడడానికి డిజైన్ డిజైన్గా చాలా బాగుంటాయి. చూడండి కాలిపోయింది. చూడండి ఇట్లా ఎంత కలర్ చాలా చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయండి. స్మూత్గా తినడానికి ఇట్లా చేసుకుంటే. చేద్దాం. చూడండి, ఇవే ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే కాలిపోతాయండి. పూరి చేసి పూర్ణం చేయడమే కొంచెం, పూరి చేయడం కూడా ఏం లేదు కానీ పూర్ణం రెడీ చేసుకోవాలంటే కొంచెం అంతే తప్ప ఇవి కాల్చడానికి ఎక్కువ టైం పడుతుందండి. ఫైవ్ మినిట్స్లోనే, ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి కజ్జలు. చూడండి, ఒకటి కాలిపోని. చూడండి, ఒక్కటి కూడా విడిపోకుండా ఎంత బాగా వచ్చినాయి చూడండి కజ్జలు. ఒక్కటి కూడా విడిపోకుండా ఎంత బాగా వచ్చినాయండి కజ్జలు. కజ్జలు అయిపోయినాయి, ఎంతసేపు పట్టలేదు ఇవి వేగడానికి. చూడండి స్మూత్గా నేను చెప్పాను కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చూడండి పైన గుల్లగా లోపల క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి కజ్జలు. చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి కొంచెం పిండికి ఈ ఈ బేషన్లో పెద్ద బేషన్లో సగం వచ్చినాయండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ ఎట్లా ఉన్నాయో నోట్లో వేసుకుంటే మెత్తగా కరిగిపోతాయండి. చూడండి విరిచి చూపెడతా. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా చాలా బాగుంటాయండి ఈ కజ్జలు. చూడండి నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అనేవి ఉంటాయి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి.